అమరావతి మహిళలపై సాక్షి మీడియా చేసిన అవమానకర వ్యాఖ్యలపై సాలూరు నియోజకవర్గ తెలుగు మహిళలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ చర్యకు మంత్రి గుమ్మిడి సంధ్యారాణి మద్దతు ప్రకటించారు.
మీ అందరికి కూడా తెలుసు, అమరావతి మహిళల మీద సాక్షి ఛానల్లో ఎంత రోతరాతలు రాశారు, రోత మాటలు మాట్లాడుతున్నారో మీ అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్లో దాన్ని భారతిరెడ్డి గారు చూస్తున్నారు అనుకుంటాను. అంటే ఆవిడ ఒక మహిళగా ఇంకొక మహిళల్ని అంత కించపరచడం అసలు మనం ఎక్కడ కూడా చూడం. నిన్న లేదు మొన్న ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ కూడా వెన్నుపోటుదారులు అని సంబోధించారు. ఈరోజు చూసుకుంటే అమరావతిలో మహిళలందరూ కూడా వేశ్యలు అన్నారు. ఆ పదం అనడానికే నాకు చాలా బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నీకు ఎంత మతి చెల్లించినా, ఎంత ఉన్మాదం ఉన్నా, ఎంత పొగరున్నా గాని అలా మాట్లాడొచ్చా? మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అదే మీ ఛానల్లో మాట్లాడతారు. ఎప్పుడు మీరు ఏం చెప్తారో అదే స్క్రిప్ట్ వాళ్ళు అక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఎంత దారుణంగా! నువ్వు కూడా అమరావతిలో ఉన్నావు అనుకుంటాను, నీ ఇల్లు కూడా అమరావతిలో ఉందనుకుంటాను. నీ తల్లి, నీ చెల్లి, నీ భార్య, నీకిద్దరు కూతుర్లున్నారు. అంటే నీ ఇంట్లో ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారు. అసలు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నట్టే. అంటే నీకు మహిళల మీద ఎంత చులకన భావం ఉందో అర్థమవుతుంది. ఒక మహిళ బిడ్డకి జన్మనివ్వాలంటే ఎంత ఆవేదన పడాలి, ఒక పునర్జన్మ. అట్లాంటి ఒక మహిళని ఇంత దారుణంగా కించపరచాలని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నీ ఇంట్లో తల్లిని చెల్లిని గెంటేసినంత ఈజీగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు మహిళలు కూడా కించపరచాలని మాట్లాడుతున్నావా? నీ ఇంట్లో భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మర్చిపోయావా? నీకంటే తల్లి చెల్లి అంటే అక్కర్లేదు, బయటకు గెంటేసా బెడ పట్టుకొని. కానీ నీ భార్య ఉంది, నీ భార్య ఆ ఛానల్కి ఆవిడే ఓనరు. అలాంటి ఒక మహిళ అయ్యుండి ఇంకొక మహిళని ఇంత దారుణంగా మాట్లాడడం ఎక్కడైనా మనం చూసామా? అందుకే పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ చేస్తున్నాం. వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఎవరు మాట్లాడారో, ఎవరు మాట్లాడించారో, ఎవరు దాని వెనక్కున్నారో ఇవన్నీ బయటకు తీయాలి. ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి. ఎందుకంటే మహిళల ఆత్మ గౌరవం మీద మహిళల్ని కించపరచడం, ఇంతకు పూర్వం ఊరిక ఛానల్లో గాని లేదా సోషల్ మీడియాలో గాని మహిళలు ఎంత దారుణంగా కించపరిచేవాళ్ళు. అలాంటి వాళ్ళ మీద ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా మీరు చర్యలు తీసుకోలేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మహిళల మీద ఎవరైనా కామెంట్ చేయాలంటే భయపడుతున్నారు. మా పార్టీ ఆ పార్టీ అనకుండా ఎవరైనా కామెంట్ చేస్తే ఊరుకోవడం లేదు. అంతెందుకయ్యా, నీకు అసలు మనస్సాక్షి ఉందా? నీ భార్యని భారతీదేవిని కామెంట్ చేశారని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించినటువంటి స్వచ్ఛమైన పార్టీ మాది.
అలాంటిది నువ్వేమో నీ భార్య నువ్వు కూర్చొని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళందరి మీద కామెంట్స్ చేస్తారా? ఇది చాలా ఏహమైన చర్య, నీచమైన చర్య. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ అవమానిస్తున్నారు. ప్రతి ఇంటిలో మహిళ లేకుండా అసలు ఇల్లే ఉండదు. అలాంటిది ప్రతి ఇంట్లో మహిళను కూడా అవమానించినట్టే మహిళలు నిన్ను బయటకి ఇచ్చి చెప్పులతో కొట్టే పరిస్థితి తెచ్చుకుంటున్నావు. ఈ రోజు ప్రజలు నిన్నసలు అసలు గౌరవించలేదు. ఎందుకు అనంటే నూట యాభై ఒక్క సీట్లున్నాడు, పదకొండు స్థానాలకు వచ్చావంటేనే నీ పరిస్థితి ఏంటి, నీ స్థితి ఏంటి, నీ నిన్ను అసలు ప్రజలు ఎంత చేత్కరిస్తున్నారు, నిన్ను ఎంత బహిష్కరించారనేది నువ్వు తెలుసుకోవాలి. ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరి ఇళ్లలో ఉన్న మహిళలను అవమానించావు. నిన్న లేదు మొన్న వెన్నుపోటుదారులు అన్నావు ప్రజల్ని. ఈ రోజు మహిళలనేమో ఈ విధంగా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తున్నావు. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని నేను పోలీసుల్ని రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. Thank you.